హలో అందరికీ, welcome to my channel Jhansi natural vlogs. చెప్పాను కదండి మొన్న గృహప్రవేశానికి వెళ్ళామని చెప్పేసి. గృహప్రవేశం వ్లాగ్ అనేది ఈ వీడియోలో చూపిస్తానండి, అందరు చూడండి. యాక్చువల్లీ ఈ గృహప్రవేశంలో లంచ్ వ్లాగ్ అనేది ఒక మినీ వ్లాగ్గా పెట్టానండి, ఒక షార్ట్గా. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే దాన్ని చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా గృహప్రవేశం వ్లాగ్, గుమ్మడికాయ తిప్పేసి కొట్టేశారండి. అండ్ ఇంకా అందరు లోపలికి వెళ్ళిపోయాము. చూసారు కదా, యాక్చువల్గా ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఏమో టైం కరెక్ట్గా ఆ టైంకి గృహప్రవేశం జరిగిందండి. ఆల్రెడీ గుమ్మడికాయ తిప్పేశారుగా అనుకోవద్దు, యాక్చువల్గా అది కిందదండి, ఇప్పుడు పైనది ఇది. ఇది త్రీ ఫ్లోర్స్ ఏమోనండి. బాగా జరిగింది గృహప్రవేశం అనేది, అందరూ వచ్చారు చక్కగా. అండ్ ఇంకా అక్కడ పూజలు అండ్ ఇంకా హోమాలు అన్నీ జరిగాయండి. అన్నీ ఈ వ్లాగ్లో చూపిస్తాను. చూస్తున్నారు కదండి, మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళకుండా అందరూ కలిసి గృహప్రవేశానికి వెళ్ళాము. ఇక్కడ మాకు దగ్గరలోనేనండి, మా పక్కన ఊర్లోనే గృహప్రవేశం జరిగింది. అందరూ అక్కడికి వెళ్ళామండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క గుమ్మం దగ్గర కొబ్బరికాయ కొట్టడం, నిమ్మకాయలు పెట్టడం, పసుపు కుంకుమ అన్నీ కామనేనండి, అంతా జరిగింది. అలాగే అండ్ ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వాస్తు పూజ చేశారండి. మొద ఫస్ట్గా స్టార్టింగ్ స్టార్టింగ్ పూజ చేయడంతోనే వాస్తు పూజ అనేది ఫస్ట్ చేసేసారు. అందరూ అక్కడ పంతులు గారు బాగా చేశారు హోమము పూజలు కానీ అని అనుకున్నారండి అందరూ. బాగా జరిగింది హోమం కానీ పూజలు కానీ. అండ్ ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా చూస్తున్నారు కదండి, ఇక్కడ ఫస్ట్ మణిదీప వర్ణన పూజ చేశారు. ఈ మణిదీప వర్ణనలో నేనే కూర్చున్నానండి పూజలో. యాక్చువల్లీ మణిదీప వర్ణన అనేది తొమ్మిది సార్లు చదివారండి. తొమ్మిది సార్లు చదవాలండి. ఒక్కొక్కసారి మణిదీప వర్ణన ఫస్ట్ నుంచి ఎండ్ అయ్యేటప్పటికి ఒకసారికి అట్లా అమ్మవారి దేవుడి దగ్గర తాంబూలం అనేది పెట్టేసి హారతి ఇచ్చేసి చేస్తారండి. అలా నైన్ టైమ్స్ అని తొమ్మిది సార్లు చదివారు. అలా తొమ్మిది సార్లు హారతి ఇవ్వడం, అమ్మవారి దగ్గర తాంబూలం ప్రసాదాలు పెట్టడం అది చేయాలండి నైన్ టైమ్స్. అది నేనే చేశాను, పూజలో నేనే కూర్చున్నానండి ఆ రోజు. చూసారు కదండి, భజన భజన బృందం వాళ్ళందరూ వచ్చారు. అండ్ ఇంకా నా మణిదీప వర్ణన కంప్లీట్ అయిన తర్వాత హనుమాన్ చాలీసా కూడా చదివారండి. హనుమాన్ చాలీసా కూడా బాగా చేసా బాగా చేశారు, బాగా అనిపించింది. చూసారు కదా, పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో పెట్టారండి. పెట్టి హనుమాన్ చాలీసా చదివారు. ఇది లెవెన్ టైమ్స్ చదివారండి హనుమాన్ చాలీసా అనేది. ఇది కూడా సేమ్ అలాగేనండి. హనుమాన్ చాలీసా ఫస్ట్ ఒకసారి కంప్లీట్ అవగానే దేవుడి దగ్గర తాంబూలం అది పెట్టేసి ప్రసాదం పెట్టేసి మళ్ళీ హారతి ఇచ్చేసి దేవుడికి దాని అందరికీ హారతి చూపించేసి ఇది చేయాలండి. ఇలా లెవెన్ టైమ్స్ చే చదివారు హనుమాన్ చాలీసా అనేది.
భజన బృందం వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఫస్ట్గానే చెప్పారు ఇలా లెవెన్ లెవెన్ టైమ్స్ చదువుతామండి, ఫస్ట్ లె పదకొండు తాంబూలాలు పక్కన రెడీగా ఉంచుకోండి అని చెప్పేసి రెడీగా ఉంచుకున్నామండి వాళ్ళు చెప్పినట్టే. అండ్ ఇంకా మణిదీప వర్ణం దగ్గర నైన్ టైమ్స్ చదివారు కదా, తొమ్మిది ప్రసాదాలు తొమ్మిది తాంబూలాలు రెడీగా ఉంచుకొని పూజ అనేది బాగా చేసుకున్నామండి. బాగా చేశారండి, బాగా జరిగింది. వీళ్ళేనండి భజన బృందం అంతా అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్.